తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సెలబ్రిటీ జాతకాలు ఇక మీదట చెప్పను. ఇక్కడ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వైరుధ్యాల మధ్యన వాళ్ళ వ్యక్తిగతమైన వైరం కోసమని తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్యం అనగానే ఎవరి పేరు గుర్తొస్తుంది?
ఆస్ట్రాలజీ అనగానే Venu Swamy.
1,00,00,000% నా పేరు గుర్తొస్తుంది. అది అచీవ్మెంట్ కాకుండా ఇవాళ యానిమల్ అనే సినిమా విమానంలో సెక్సీ చేస్తే అందరూ ఎగబడి ఎగబడి చూసారు ఆ సినిమా. అసలు ఆ సినిమా మనం చూసే కల్చర్ కాదు. అదే తెలుగు సినిమా తీసుంటే బండబూతులు తిట్టేవాళ్ళు. అది బాలీవుడ్ లెవెల్లో ఇవాళ 700 కోట్లు వసూలు చేసింది ఆ సినిమా. సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్లను ఒక న్యూస్ ప్రజెంటర్ వచ్చి లమ్ మూ అని చెప్పి తిడితే ఎవరికి మనోభావాలు దెబ్బతినాయి. ఇంకా బండబూతులు తిట్టి మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి హీరోయిన్ల ఫోటోలు పెడితే మనోభావాలు దెబ్బతినాయి. రాజశేఖర రెడ్డి గారి డెత్ గురించి నేను రాజశేఖర రెడ్డి గారికి చెప్పడం ఆయనకు చెప్పలే, బట్ వాళ్ళ బావమరిదికి చెప్పిన, రవీంద్రనాథ్ రెడ్డి గారికి.
ఓకే.
జగన్ జైలుకి వెళ్తాడని చెప్పి మళ్ళీ వాళ్ళకే చెప్పిన. అట్లనే రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఒక 1500 మంది విఐపీలకు చెప్పిన. 1500 మంది విఐపీలు ఇవాళ నా క్లయింట్.
మీరు అఘోరాలను నమ్ముతారా?
అన్ఎక్స్పెక్టెడ్గా 1,00,000 మంది అఘోరాలు ఒక దగ్గర చేరడము, నాగసాధువులు ఒక దగ్గర చేరడమే చూసినాం తప్ప ట్రావెల్ చేసే వాళ్ళను నా లైఫ్లో ఇంతవరకు నేను చూడలే. వాణి ఎంత అగ్రెసివ్, మగవాడి గల్లబట్టి కొట్టేంత ధైర్యం ఉన్నటువంటి అమ్మాయి. అదే మనం సంపాదించింది అల్లుడికి 5 కోట్లు ఇస్తే పండగ చేసుకుంటాడు, కొడుకుకు 5 కోట్లు ఇస్తే నాశనం చేస్తాడు. ఇవాళ రేపు అమ్మాయిలు తలగోరివి పెట్టడంలో ఎటువంటి సమస్య లేదు.
చాలామంది సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు.
ఎప్పుడైతే పితృకార్యాలు మనం నిర్వహించమో, నిర్వహించకపోవడం వల్ల
ఈ మధ్యకాలంలో అది కూడా బహుభార్యాతత్వం అనేది ఎక్కువైపోతూ ఉంది.
ఈ జనరేషన్లో ఒక్క పెళ్లి చేసుకున్నోడే కంటిన్యూ చేస్తున్నందుకు నరకయాతన అనుభవిస్తున్న సందర్భంలో ఇంకో పెళ్లి చేసుకున్నాడు అంటే వాడు పక్కా పిచ్చినా కొడుకు అని అర్థం.
అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం అనేది మనం చూస్తాం.
అప్పులు ఇచ్చి చనిపోయిన వాళ్ళే ఎక్కువ ఉంటారు, అప్పులు తీసుకొని చనిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే సొంత తల్లిదండ్రులు, తల్లి, అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ళు కూడా డబ్బు కోసం మోసం చేసే పరిస్థితులలో ప్రస్తుత సమాజం ఉన్నప్పుడు.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. ఒక విశిష్టమైన వ్యక్తి అనొచ్చు, కాంట్రవర్సీకి అసలు కేర్ ఆఫ్ అడ్రస్ అని చాలామంది చెప్తారు. కానీ నేను మాట్లాడిన తర్వాత, నేను చూసిన తర్వాత ఆహ్లాదమైన వాతావరణం, మనిషి కూడా అంతే ఆహ్లాదకరంగా ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు. మనం మాట్లాడుకోవటం వేరు, చూసి మాట్లాడటం వేరు, మనిషిని కలిశాక మాట్లాడటం వేరు. అలాంటి వ్యక్తే Venu swamy గారు. Venu swamy గారితో రాశి ఫలాలు అలాగే ఆధ్యాత్మికమైనటువంటి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా రాశి ఫలాలు చూసిన తర్వాత ఛానల్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తప్పకుండా దానికి సంబంధించిన సొల్యూషన్తో కూడిన వీడియోస్ మళ్ళీ చేసే ప్రయత్నం చేస్తాను. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి, ఓం నమో వెంకటేశాయ. వెంకటాది సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి.
2025 రాబోతోంది, 24 కంప్లీట్ అవుతోంది. 24 మీకు కూడా చాలా వరకు చాలా రకాలైన వార్తల్లో నిలిచారు, చాలా రకాలైన ప్రాబ్లమ్స్లో ఫేస్ చేయటం జరిగింది.
అంటే ప్రాబ్లమ్స్ అని నేను అనుకోను తల్లి, ఎందుకంటే కలియుగంలో ఎక్కడైతే మనకు పబ్లిసిటీ ఉంటుందో, ఎక్కడైతే డబ్బు ఉంటుందో, ఎక్కడైతే పేరు ప్రఖ్యాతులు ఉంటాయో అక్కడ సమస్యలు సహజం.
సమస్య.
సో అల్లు అర్జున్ లాంటి వాళ్లకు సమస్యలు తప్పలేదు, నేనెంత?
అవును. <laughs>
సో హార్దిక్ పాండ్యా లాంటి వారికే సమస్యలు తప్పలేదు, నేనెంత?
రైట్.
సో ఎప్పుడే కానీ హడల్స్ అనేవి జీవితంలో ఎదిగే ముందు వైబ్రేషన్ వస్తుంది, వైబ్రేషన్ వస్తుంది.
Up and downs compulsory ఉంటాయి. రైట్.
నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మీకు.
చెప్పండి.
సో మనము చాలా భయపడేది జీవితంలో ఒకానొక సందర్భంలో భయపడతాము, అది మనం ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు టర్బులెన్స్ వస్తుంది.
ఓ.
ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు మేఘాలు అడ్డు వలన టర్బులెన్స్ వస్తుంది.
ఓకే.
టర్బులెన్స్ అంటే ఒకసారి ఫ్లైట్ అట్లా అట్లా అని కొట్టుకుంటుంది.
ఓ.
కొట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి 100 ఫీట్స్, 200 ఫీట్, ఒక్కొక్కసారి 500 ఫీట్ కూడా ఫ్లైట్, ఇక్కడున్న ఫ్లైట్ అలా దిగుతుంది కిందికి. దిగినప్పుడు మనము ఆకాశం నుండి భూమి మీదకి పడిపోతున్నామా అన్న విధంగా మన పరిస్థితి ఉంటుంది. సో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్లకు ఆల్మోస్ట్ ఆల్ అది డెత్ సీన్ చూసినంత భయం ఫీల్ ఉంటుంది ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకి.
ఫీల్ ఉంటుంది.
ఫస్ట్ టైం ఎక్కినప్పుడు ఏమవుతుంది అంటే మనం జనరల్గా ఫ్లైట్లలో 777 ఫ్లైట్ కానీ కొన్ని 320 ఫ్లైట్ కానీ ఎక్కినప్పుడు కొద్దిగా పర్వాలేదు, పెద్ద ఫ్లైట్లు అంటే 180 సీటర్స్. కానీ కొన్ని ATR అనే ఫ్లైట్స్ ఉంటాయి, చాలా చిన్న ఫ్లైట్స్, 60 సీటర్ ఉంటుంది. అది కాకుండా జెట్లో వెళ్ళినప్పుడు 8 సీట్లే ఉంటాయి. సో అప్పుడు ఏమవుతుందంటే దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి నేను ఒక విఐపిని తీసుకొని నాసిక్ వెళ్తున్నా ప్రైవేట్ జెట్లో. వెళ్తున్నప్పుడు ఏమైందంటే ఒకటేసారి 1000 ఫీట్ దిగింది ఫ్లైట్.
ఓకే.
అంటే ఇంచుమించుగా ఆ సందర్భంలో కొన్ని సందర్భాల్లో తల కూడా పగిలిపోవచ్చు ప్రెషర్కి, ప్లస్ వామిటింగ్ రావచ్చు. సో అలాంటి ఒక టర్బులెన్సెస్ జీవితంలో సర్వసాధారణం. కానీ ఫ్లైట్ ఎక్కే వాళ్ళకే తెలుస్తుంది టర్బులెన్స్ అంటే ఏంది అనేది.
Right.
రెండోది ఏంటంటే ఒకటోసారి ఎక్కినప్పుడు విపరీతమైన భయపడతాం, సెకండ్ టైం ఎక్కినప్పుడు 80% భయపడతాం, మూడోసారి ఎక్కినప్పుడు 50% భయపడతాం, నాలుగోసారి ఎక్కినప్పుడు 25% భయపడతాం, ఐదోసారి నుండి భయమే ఉండదు.
ఓకే.
అంటే we prepare for it అన్నట్టు. టర్బులెన్స్ వస్తుంది అంటే ఆయన చెప్తాడు మనకు, పైలట్ ఏం చెప్తాడు, టర్బులెన్స్ వస్తుంది, సీట్ బెల్ట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి అంటాడు.
Prepare for it అని.
అనగానే there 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 flight ఇట్లా కొట్టుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, నార్మల్గా మనం పక్కవాడితోని మాట్లాడుకుంటూ కూర్చుంటాం.
ఓకే.
అంటే ఒక్కసారి వస్తేనే దాని విలువ. నేను పుట్టినప్పటి నుండి అట్లాంటి టర్బోలెన్స్ల మధ్యలోనే పెరిగిన, సో నాకు అసలు నథింగ్.
ఓకే.
రెండోది ఇంకొక విషయం ఏంది, టర్బోలెన్స్ ఫేస్ చేయాలి అంటే ఫస్ట్ నువ్వు ఫ్లైట్ ఎక్కాలి.
<laughs>
అంటే ఫ్లైట్ ఎక్కే స్థాయి ఉన్న వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలిగింది టర్బులెన్స్.
ఓకే.
సో ప్రతి వాళ్ళు లైఫ్లో ఫ్లైట్ ఎక్కాలని రూల్ ఏం లేదు. సో ఫ్లైట్ ఎక్కినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎన్ని రకాల ప్రమాదాలు జరుగుతాయి అంటే ఇంత సైన్స్, మా సైన్స్ గొప్పది అని చెప్పుకుంటారు కొంతమంది మూర్ఖులు. శాస్త్రాల కంటే, జ్యోతిష్యానికంటే, పాండిత్యం కంటే, వేదాల కంటే మా సైన్స్ గొప్పది అనుకునే మూర్ఖులు కూడా ఫ్లైట్ ఎక్కగానే ఫస్ట్ ఫ్లైట్లో చెప్పేది ఏంది మనకు ఎయిర్ హోస్టెస్ అంటే, సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ ఫ్లైట్ ఎక్కడైనా పడిపోవచ్చు, నీళ్ళలో పడిపోయినప్పుడు ఇది చేసుకోండి, ఆక్సిజన్ అందకపోతే ఇది తీసుకోండి అంటే నీకే గ్యారంటీ లేదు. నువ్వు హైదరాబాద్ నుండి ఢిల్లీ పోతున్నావు అంటే ఢిల్లీలో దిగుతావా, లేకపోతే హైదరాబాద్లో దిగుతావా, లేకపోతే మధ్యలో దిగుతావా, పడిపోతావా అంటే ప్రతిసారి ఫ్లైట్ ఎక్కినప్పుడు ఖచ్చితంగా లైఫ్ అనేది థ్రెట్లోనే ఉంటుంది.
ఓకే.
మన చేతిలో ఆ 180 మంది జీవితాలన్నీ పైలట్ చేతిలో ఉంటాయి. సో ఆ పైలట్ మన అందరి జీవితాలు ఫ్లైట్ చేతిలో ఉంటాయి, ఎటన్నా పోవచ్చు.
ఓకే.
సో ఈ టర్బోలెన్స్లు అనేటువంటివి ఎట్లయితే నేను ఫేస్ చేసినో లైఫ్లో, అంటే ఆ స్థాయికి వెళ్తే ఫేస్ చేయాల్సిన పరిస్థితి. అట్లనే జీవితంలో ఈ స్థాయికి వచ్చినప్పుడు ఇలాంటి టర్బోలెన్స్లు అనేటువంటివి సమాజంలో ఫేస్ చేయడం సర్వసాధారణము.
Common. Right.
So వీటికి భయపడే స్థాయిలో venu swamy లేడు. venu swamy కి నో రిగ్రెట్స్, ఏవైనా ఫేస్ చేయడానికి venu swamy సిద్ధంగా ఉన్నాడు. సో ప్రస్తుత దేశకాలమాన పరిస్థితులలో జైలుకు పోయిన ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నటువంటి సందర్భంలో సో అది పెద్ద విషయం కాదు. జైలుకు పోవడం అనేది పెద్ద విషయం కాదు.
Okay.
లేకపోతే 10 మంది మనల్ని రాళ్ళేసి కొట్టడం అనేది విమర్శ పెద్ద గొప్పతనం ఏం కాదు. ఇవన్నీ చాలా అవతలోడు అనుకుంటాడు.
Common.
అవతలోడు ఏమనుకుంటాడు, ఏనుగు పోతున్నప్పుడు ఒక ఏనుగు పోతుందట రోడ్డు మీద, పోతుంటే 10 చీమలు దాని ముందు నుండి పోతున్నాయట. 10 చీమలు దాని ముందు నుండి పోకుంటూ దాంట్లో ఒక చీమ అన్నదట, అరే ఇది ఏనుగుకి ఇంత కూడా బుద్ధి లేదు, మనం 10 మంది ఉన్నాం, అమ్మ నలిపేస్తాం దాన్ని, అసలు అది ఏమనుకుంటుంది, అది ఆగాలే కదా మనల్ని చూసి అన్నదట.
అవును.
అంటే ఇంకో చీమ అన్నదంట, ఏ లైట్ తీసుకురా పాపం వాడు, వాని కళ్ళు కూడా సరిగా కనిపించాయి అంటే వీళ్ళు వీళ్ళు కామెడీ చేసుకుంటున్నారు, ఎవరిని, ఏనుగును చూసి.
అయ్యో! <chuckles>
అట్లా సమాజంలో మన గురించి తెలియక సోషల్ మీడియాలో మన గురించి కామెంట్లు పెట్టేవాళ్ళను, మన గురించి తిట్టేవాళ్ళను పట్టించుకుంటే మన లైఫ్ ముందుకు పోదు.
ముందుకు పోదు.
వాళ్ళు ఎవరో వ్యక్తిగతంగా నాకు తెలియదు, నాకు లక్షల్లో ఫ్యాన్స్ ఉంటారు. మహా అంటే మనం పెట్టుకునే వీడియోల కింద మహా తిడితే 50 కామెంట్లు ఉంటాయి నా గురించి.
లక్షల్లో ఉంటారా? కోట్లల్లో ఉంటారా ఫ్యాన్స్?
లక్షల్లో ఉంటారు, కోట్లు అనేది అతిశయోక్తి కావచ్చు, మేబీ లక్షల్లో ఉంటారు, చెప్పలేం, నాకు తెలియదు కదా. డైరెక్ట్గా నాతో వచ్చి మాట్లాడే వాళ్ళ సంఖ్య లక్షల్లోనే ఉంటుంది.
రైట్.
సో నా ఫ్యాన్స్ లక్షల్లో ఉంటారు. ఉన్నప్పుడు ఏమవుతుందంటే నా గురించి చెడుగా పెట్టేవాళ్ళు మహా అంటే 50 మంది నాకు తెలిసి. సో ప్రతి అది కూడా వాంటెడ్లీ ఆర్గనైజ్డ్గా పెట్టే వాళ్ళే ఉంటారు. సో ఈ 50 కామెంట్ల కోసము నా సర్కిల్ను చూసుకొని నేను తగ్గేటువంటి క్వశ్చనే లేదు. సో నాకుండే రెప్యుటేషన్ నాదే.
ఓకే.
ఇంకోటమ్మా, మనము any publicity is good publicity.
అదే మీరు ఇంతకుముందు కూడా పబ్లిసిటీ గురించి మాట్లాడుతూ నాకు ఇంత నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అంటే జనాన్ని నన్ను పొగుడుతున్నట్టుగా నేను ఫీల్ అవుతాను, ఎందుకంటే నేను అంత పబ్లిసిటీ ఫేస్ చేస్తున్నాను.
ఇప్పుడు కాదమ్మా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు డాక్టర్లు అనగానే హైదరాబాద్ రేంజ్లో, తెలుగు రాష్ట్రాల రేంజ్లో కడుపుకు సంబంధించిన డాక్టర్ ఎవరు అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు నాగేశ్వరరెడ్డి గారి పేరు. ఫస్ట్ గుర్తొచ్చే పేరు Nageswara Reddy, AIG hospital owner.
Okay.
అదే మోకాళ్ళు అనగానే గుర్తొచ్చే పేరు గురువారెడ్డి గారు.
అవును, గురువారెడ్డి గారు.
ఓకే, సో అట్లా ప్రతి దాంట్లో ఒకళ్ళ పేరు గుర్తొస్తే వాళ్ళ లైఫ్ ఎక్కడో ఉన్నట్టు. అట్లా తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్యం అనగానే ఎవరి పేరు గుర్తొస్తుంది?
ఆస్ట్రాలజీ Venu Swamy.
100% కాదు, 1,00,00,000% నా పేరు గుర్తొస్తుంది. అది అచీవ్మెంటే కదా.
రైట్.
అది అచీవ్మెంట్ కాకుండా అది తప్పెట్లయితుంది? సో చాలా పెద్ద విషయం అది. నేను అనేది ఏంటంటే ఆ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి నేను పడ్డ కష్టము సహజం. There is no development in comfortable zone. ఎప్పుడు డెవలప్మెంట్ అనేది కంఫర్టబుల్ జోన్లో ఉండదు. మనం గిరిగీసుకొని ఒక 4 గీతలు గీసుకొని ఆ గీతల మధ్యన జీవితాన్ని ప్రారంభిస్తే మన జీవితానికి ఎప్పుడూ డెవలప్మెంట్ ఉండదు. మనం ఎప్పుడూ మన రిస్క్ తీసుకోవాలి. ఉదాహరణ, హైదరాబాద్లో జాబ్ చేస్తే, ఇప్పుడు ఉదాహరణ ఒక మామూలు జాబ్ చేస్తున్నాం, మామూలు జాబ్ చేస్తే 20,000 వస్తాయి. నేనేం చెప్తా, అరే మీరు 20,000 జాబ్ వదిలేసి సీదా వెళ్ళిపోయి ఒక మంచి వైన్స్ చూసుకొని వైన్స్ ఓనర్ను బతిమలాడుకొని దాని ముందు ఒక మిరపకాయ బజ్జీల షాప్ పెట్టుకోండి, ప్రతిరోజు 80,000 సంపాదిస్తారు. డబ్బు ముఖ్యం, డిగ్నిటీ ఆఫ్ లేబర్తోని డబ్బు ముఖ్యం. 80,000 రూపాయలు సంపాదిస్తారు మీరు పర్ డే, నేను చెప్పేది. సో అట్లనే వ్యాపారాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో. ఎన్ని రోజులైనా చావులేనటువంటి, అంటే అసలు నష్టం రానటువంటి వ్యాపకాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణ విద్య, వైద్యం, మద్యం, తిండి. ఈ నాలుగిటికి దోకాలేదు ప్రపంచంలో.
ఓకే.
ఈ నాలుగును మీరు ఈ నాలుగులో ఏది పెట్టుకున్నా జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది, డబ్బులు హ్యాపీగా సంపాదించుకుంటారు.
ఓకే.
సో సహజం. అంటే ఎప్పుడే కానీ నేను ఏమంటానంటే,
జ్యోతిష్యం కాకుండా వేణుస్వామికి ఏవైనా వ్యాపకాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి. ఎందుకున్నాయంటే నన్ను అంటే నేను ప్రిపేర్ అయి ఉన్నా. ఎందుకంటే నన్ను ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒకళ్ళు నన్ను ఏదో డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. చేసిన రోజు ఖచ్చితంగా నాకు నేను నిలబడాలి అంటే నేను చెప్పే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మోటివేషన్లో నేను నా క్లయింట్లకు ఏం చెప్తా అంటే, జీవితంలో మనం 100 మెట్లు ఎక్కి 100వ మెట్టు తర్వాత చనిపోతాం. అంటే ఆ హైట్స్ అనేది 100వ మెట్టు. ఉదాహరణ ఒక రాజకీయాల్లో తీసుకుంటే ప్రధానమంత్రి అనేది 100వ మెట్టు. ఓకే, ముఖ్యమంత్రి అనేది రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ముఖ్యమంత్రి అనేది 100వ మెట్టు. సో అట్లా ప్రతిదీ ఉండే. ఐఏఎస్ అంటే ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి 100వ మెట్టు, ఐపీఎస్ అంటే డీజీపీ స్థాయి 100వ మెట్టు. ఇట్లా అన్ని మెట్లలో మనం ఎదుగుతున్న క్రమంలో ఇప్పుడు ఉదాహరణ నేను 60వ మెట్టు మీద ఉన్నాను అనుకుంటే నేనేమంటా అంటే 60వ మెట్టు మీదనే చనిపోవాలంట. 59కి కూడా రావద్దు. ఎక్కితే 61 ఎక్కాల, లేదంటే 59 మాత్రం పోవద్దు, 60లో చచ్చిపోవాలి. సో అలా నేను పెట్టుకొని మోటివేషన్ చేసుకొని నేను వెళ్తున్న స్థాయిలో ఒకవేళ జ్యోతిష్యం అనేది ఏమైనా డిస్టర్బెన్స్ అయితే నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
ఓకే.
నాకు రియల్ ఎస్టేట్ వ్యాపకాలు ఉన్నాయి. ప్లస్ నేను ఇతరత్ర నాకు చాలా వ్యాపకాలు, నాకు సెలూన్ ఉంది, పబ్బు ఉండే యాక్చువల్గా ఈ మధ్యకాలంలో చాలా సమస్యలు వస్తున్నాయని పబ్బు తీసేసిన. తర్వాత ఇప్పుడు వేరే వేరే చిన్న చిన్న ఏవో ఒక బోటిక్ లాంటిది, ఒక సెలూన్ లాంటిది ఏవో పెట్టుకుని నడిపించుకుంటున్నా. ఎందుకంటే సైడ్ ఇన్కమ్ ఉండాలి, ఇక్కడ ఏమైనా డిస్టర్బ్ అయినప్పుడు ఎప్పుడు లైఫ్లో ఫైనాన్షియల్గా పడిపోవద్దు అనేది నా ఉద్దేశం. అందుకని నేను చాలా ఇంతమందికి మనం అడ్వైజ్ చేసినప్పుడు మనం చాలా ప్రీ ప్లాన్డ్గా ఉండాలి. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కడు ఏం మాట్లాడతాడు, అసలు వేణుస్వామి జాతకమే బాగుంటే వేణుస్వామి జాతకాలు ఎందుకు చెప్పుకుంటాడు అంటే వేణుస్వామి బాగున్నాడు కాబట్టే అందరికీ చెప్తున్నాడు. అంటే ఫైనాన్షియల్గా బాగుండాలి ఫస్ట్ వేణుస్వామి. ఎందుకంటే మరి ఇన్ని పూజలు చేస్తే నువ్వు ఎట్లా సక్సెస్ అయినావు, నువ్వు సక్సెస్ కాకుండా వేరేటోడు ఎట్లా సక్సెస్ అవుతాడు అంటే వేణుస్వామి సక్సెస్ అయిన తర్వాతనే వేరే వాడు సక్సెస్ అవుతాడు. సో వేణుస్వామి సక్సెస్ అయిన తర్వాతనే జ్యోతిష్యం చెప్తున్నాడు. మళ్ళీ వాళ్ళే అంటారు వేణుస్వామికి ఇన్ని డబ్బులు ఎక్కడి అని. అంటే నేను అదే చెప్తున్నా, అంటే తిట్టాలనుకునే నోరు నాలుక ఎటు పడితే అటు తిరుగుతుంది కాబట్టి ఏదన్నా మాట్లాడొచ్చు. సో నేను ప్రిపేర్ అయ్యి ఉన్నా, నేను ఇది కాకుండా ఇంకా 100 చేసుకుంటా, ఇవి కాకుండా ఇంకా 100 చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. రెండవది నాకు అంత నెసెసిటీ కూడా లేదు. కారణం ఏంటంటే నాతో పాటు నా వైఫ్ కూడా సంపాదిస్తుంది. తను 2 షోలు చేస్తే చాలు సంవత్సరానికి.
అవును అవును
సో ప్రాబ్లమే లేదు.
అవును.
నెలకు 2 షోలు చేస్తే చాలు. సో సంవత్సరం మొత్తం 10 షోలు చేసుకుంటే నేను హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని బతకొచ్చు. సో టెన్షన్ లేదు.
రైట్. సో ఫ్యామిలీ లైఫ్ అన్నారు కాబట్టి ఇద్దరూ కలిసి క్రికెట్ చూస్తారా? మీకు మాత్రమే క్రికెట్ పిచ్చి ఉందా? చాలా అదే చాలా షోస్ వెళ్ళినట్టుగా చూసాము.
నా క్రికెట్ పిచ్చి చాలా ఉందమ్మా. టెండూల్కర్ నేను ఆస్ట్రేలియా కూడా వెళ్ళినా, నేను లండన్ కూడా వెళ్తా. నాకు ఎక్కడైనా అంటే ఆ మజా ఉన్న మ్యాచ్లకు వెళ్ళేవాడిని. బట్ ఆస్ట్రేలియా మ్యాచ్ తర్వాత నేను వెళ్ళడం మానేసిన. ఎందుకంటే ఏమవుతుంది అంటే ఈ సోషల్ మీడియా యుగం వచ్చిన తర్వాత నేను చెప్పిన దాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని ఎడిట్ చేసుకొని నన్ను చాలా డిగ్రేడ్ చేయడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ట్రై చేస్తూ ఉంటారు.
సో నేను అందుకని ఒక నిర్ణయం తీసుకున్నా ఈ మధ్యన ఏంటంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సెలబ్రిటీ జాతకాలు ఇక మీద చెప్పను, పాన్ ఇండియా లెవెల్లో చెప్పుకుంటా. అంటే బాలీవుడ్, కర్ణాటక, తమిళు, కేరళ, మహారాష్ట్ర. సో ఈ వీళ్ళకి సంబంధించిన సెలబ్రిటీల జాతకాలే చెప్తా తప్ప ఇక మీదట తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సెలబ్రిటీ జాతకాలు చెప్పను. ఎందుకంటే ఏమవుతుంది అంటే ఇక్కడ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వైరుధ్యాల మధ్యన వాళ్ళ వ్యక్తిగతమైన వైరం కోసమని నన్ను మధ్యలోకి తీసుకొచ్చి నా వీడియోలన్నీ ఎడిట్ చేసి దాన్ని ఏం చేస్తున్నారంటే నేను చెప్పింది చెప్పనట్టుగా, చెప్పంది చెప్పినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్ఫింగ్ చేసుకొని వాటి వీడియోలు వేస్తున్నారు. సో దానివల్ల నాకు వచ్చే నష్టం ఏం లేదు. కాకపోతే ఆ చికాకులు నాకు అనవసరం అనిపిస్తున్నాయి. అంటే ఎందుకు చెప్పాలా, ఓ సందీప్ రెడ్డి వంగాలాగా అర్జున్ రెడ్డి సినిమా తీసిన తర్వాత ఆయనను మన దగ్గర విపరీతంగా ట్రోల్ చేసిరు, తిట్టిరు.
ఓకే.
ఆయన తిక్కబుట్టి ఏం చేసిండు, చక్కగా పోయి బాలీవుడ్లో సినిమాలు చేసుకుంటుండు. ఇవాళ యానిమల్ అనే సినిమా విమానంలో సెక్సీ చేస్తే అందరూ ఎగబడి ఎగబడి చూసిర్రు ఆ సినిమా. అసలు ఆ సినిమా మనం చూసే కల్చర్ కాదు. అదే తెలుగు సినిమా తీసుంటే బండబూతులు తిట్టేవాళ్ళు. అది బాలీవుడ్ లెవెల్లో ఇవాళ 700 కోట్లు వసూలు చేసింది ఆ సినిమా. నేను అందుకనే నేను కూడా స్థాయి మార్చుకుంటున్నాను. అంటే మన స్థాయి మారినప్పుడు ఎందుకు రిస్క్ అవసరమా, రిస్క్ కూడా కాదు, దరిద్రం ఎందుకు అని. అంటే వీళ్ళ ఎందుకు ఇదంతా ఎదవయ వారం అంత ఎందుకు. సో ఇప్పటి నుండి హ్యాపీగా బాలీవుడ్ హీరోయిన్లకు చెప్పుకుంటా.
అంటే మీరు బాలీవుడ్ అంటున్నారు కాబట్టి మన స్టార్స్ కూడా అందరూ బాలీవుడ్ స్టార్స్ అయిపోతున్నారు కదా, అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు వాళ్ళు.
అయినా చెప్పను, మన వాళ్ళు బాలీవుడ్కి వచ్చినా చెప్పను.
ఓకే.
ఓన్లీ ఆ లోకల్ కమ్యూనిటీనే తీసుకుంటా. తమిళనాడు బాలీవుడ్లో హిందీ యాక్టర్స్. నేను ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళ జోలికి పోదలుచుకోలే, ఇంకా వాళ్ళ జాతకాలు చెప్పను. ఎందుకంటే ఇక్కడ మనోభావాలు దెబ్బతింటాయి. ఎట్లా మనోభావాలు దెబ్బతింటాయి అంటే venu swamy జాతకాలు చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి. కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్లను ఒక న్యూస్ ప్రజెంటర్ వచ్చి లమ్ మూ అని చెప్పి తిడితే ఎవరికి మనోభావాలు దెబ్బతినాయి. ప్లస్ ఇంకా బండబూతులు తిట్టి మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి హీరోయిన్ల ఫోటోలు పెడితే మనోభావాలు దెబ్బతినాయి. సో ఎందుకు ఈ మనోభావాల గొడవ, నాకు హ్యాపీగా నా పని నేను చేసుకుంటా కదా.
ఓకే.
రెండోది ఏంటంటే ఫ్రీ సర్వీస్ అయిపోయింది నా పరిస్థితి. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఒక ఎక్స్ అనే పర్సన్కు నేను జాతకం చెప్పిన ఆన్ స్క్రీన్లో సోషల్ మీడియాలో, అతను నా దగ్గరికి రాకుండా వేరే వాళ్ళ దగ్గరికి పోయి రెమెడీ చేయించుకుంటాడు.
ఓకే.
చేయించుకున్నప్పుడు ఏమవుతుంది, అతనికి నేను చెప్పిన సమస్య జరగదు. అప్పుడు నేను ఫెయిల్ అవుతా. సమాజం ఏమనుకుంటుంది, venu swamy చెప్పిండు పలానా వ్యక్తికి సంబంధించిన సోషల్ మీడియాలో అది జరగలేదు అని అనుకుంటుంది. కానీ వాళ్ళు చేసుకున్న రెమెడీ గురించి ఎవడు మాట్లాడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, నేను డ్యామేజ్ అవుతా. సో నేనేం చేస్తున్నా ఇప్పుడు కొత్త రూల్ ఏం చేస్తున్నా, ఆ వ్యక్తి గురించి వ్యక్తికి చెప్పకుండా నా చుట్టూ ఉన్న 5000 వ్యక్తికి చెప్తున్నా.
<chuckles> ఓకే. సో బిజినెస్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఉదాహరణ నీకు బాగా క్లోజ్ ఉన్నాడు, ఇప్పుడు ఒక సినిమా స్టార్ ఉన్నాడు, మనం ఇంటర్వ్యూ అయిపోయినాక నేను ఆ సినిమా స్టార్ గురించో లేదా పొలిటీషియన్ గురించో మీకు చెప్పిన, మీలాంటి 5000 మందితో మాట్లాడినా, ఇగో ఈ పలానా డేట్లో ఇవి జరగబోతుంది రాబోయే నెలలో అని.
ఓకే.
అతనికి అది విషయం జరగగానే ఈ 5000 మందిలో 4000 మంది నా ఫ్యాన్స్ అవుతారు. ఈ 4000 మంది 5000 మంది ఇంకో 10,000 మందికి చెప్పుకుంటారు. అంటే ఒకటేసారి ఒక ఇన్సిడెంట్ మీద నేను 1,00,000 మందిని సంపాదించుకుంటా. కానీ నేను సోషల్ మీడియాలో చెప్పడం వల్ల నేను డ్యామేజ్ అవుతున్నా.
ఓకే.
సో అందుకని నేను ఆపేసిన. ఇప్పటి నుండి ఏం చేయదలుచుకున్నా, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి డెత్ గురించి నేను రాజశేఖర రెడ్డి గారికి చెప్పడం ఆయనకు చెప్పలే, బట్ వాళ్ళ బావమరిదికి చెప్పిన, రవీనాథ్ రెడ్డి గారికి, రవీనాథ్ రెడ్డి గారికి చెప్పిన, అట్లనే చంద్రప్రతాప్ రెడ్డి గారికి చెప్పిన, జగన్ జైలుకి వెళ్తాడని చెప్పి మళ్ళీ వాళ్ళకే చెప్పిన, అట్లనే రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఒక 1500 మంది విఐపీలకు చెప్పిన.
ఓకే. ఓకే.
ఆ 1500 మంది విఐపీలు ఇవాళ నా క్లయింట్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఓ.
కానీ అదే నేను ఒకవేళ రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని టీవీలో చెప్పి అది జరగకపోయి ఉంటే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. సో అందుకని నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇది బెస్ట్ నాకు, ఈ పబ్లిసిటీ బెస్ట్ నాకు దానికంటే.
ఓకే.
అందుకని ఇప్పటి నుండి ఏం చేస్తున్నా, వద్దు నాకు, నేను జనాల్లో చెప్పను ఇంకోసారి, నేను ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పుకుంటా జనాలకు, నా సర్కిల్కి చెప్పుకుంటా తప్ప మీడియాలో చెప్పను.
డ్రెస్సింగ్ గురించి మాట్లాడదాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.